ఏం సార్
జై భీమ్, జై ఇన్సాన్.
అన్న, యాక్చువల్లీ చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
మార్నింగ్ మార్నింగ్ లేవగానే చర్చిల్లో కానీ ఎక్కడైనా మామూలుగా లేస్తానే ఇంత స్ప- మీకు మైకులు పట్టుకునేసి ప్రేయర్ అని ఏదో చేస్తూ ఉంటారు. ఒక ఎథిస్ట్గా, నాస్తికుడిగా మీకేమనిపిస్తుంది అసలు? అసలు ఏంటి?
అమ్మో, ఈ విషయమే నేను మాట్లాడితే చాలామంది మనోభావాలు దెబ్బతిని ఏనో ఒకటి దూకి చచ్చిపోతారు. వద్దొద్దు, నేను ప్రజల్ని ప్రేమిస్తా, అందరూ ప్రజలు బతకాలి. వాళ్ళు మొక్కుకుంటారైనా పర్లేదు కానీ బతకాలి. నాకు నాకు ఏం డౌట్ వస్తుందంటే, ఈ మత పెద్దలు ఈ ప్రజలందరికీ దేవుళ్ళ గురించి పదే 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 ఎందుకు చెప్తారంటే, ఒక వారం పది రోజులు వాడు చెప్పలేదనుకో ఈ ప్రజలు మర్చిపోతారు. దేవుడు లేకుండా బతకగలము అనేది ప్రజలు నిరూపిస్తారు.
అవును,
కరోనా టైంలో అన్నీ మూసుకున్నా కూడా బతుకున్నారా లేదా?
అంతే.
కాబట్టి పొట్ మతాన్ని ఆసరాగా దేవుణ్ణి ఆసరాగా చేసుకొని పొట్ట నింపుకునేవాడి పొట్ట తిప్పలు ఈ పనులన్నీ. లేకపోతే వీడు తెలుగులో పాట పాడితే దేవుడికి అర్థమైద్దా? ఉర్దూలో పాట పాడితే అర్థమైద్దా? హిందీలో పాడితే అర్థమైద్దా? అసలు వీడు మాట్లాడితే దేవుడికి వినబడిద్దా? నువ్వు మంచి చేస్తే నిన్ను దేవుడు ప్రేమిస్తే, నువ్వు ఇతరులకు సేవ చేస్తే అదే దైవత్వం అయితే అదే పని చేయాలి కదా. ఆయా మతాల్లో ఉన్న పెద్ద పెద్ద ప్రముఖులందరూ కూడా ఒరే మానవ సేవే మాధవ సేవరా అని పదే పదే మొత్తుకొని సత్తారు. చాలామంది ప్రకృతి దేవాలయం దీన్నే కాపాడండిరా అంటున్నారు. ఎవడన్నా వింటాడా? పొద్దుగాల లేచినామా ఆ మతమోడు నాలుగు ఐదింటికి మైక్ ఎత్తే నేను నాలుగున్నరకే వేయాలి. మైక్ వేసి సంపాల జనాలను వాడికి ఊకే గుర్తు చేయాలి. నేను నున్న రండి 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 నా వద్దకు రండి అని ఒకడు, లేకపోతే అంతటా ఉన్నాడు దేవుడా రక్షించు రక్షించు అని, లేకపోతే దేవుడా ఏ ఈ ప్రజలు కరెక్ట్గా మనసుతోటి మెదడుతోటి ప్రశాంతంగా ఆలోచిస్తే ఏ దేవుడు లేకుండా నేను బతకగలను, కానీ తోటి మనుషులు లేకపోతే బతకలేను. మనుషులను ప్రేమించాలి, గౌరవించాలి, నేనే దీన్ని సరిచేయడానికి నా వంతుగా క్రమశిక్షణగా ఉండాలని సో ఎత్తే చాలరా. ఈ ఈ ఈ మైకులా గోల నాకు అసలు అవి వినబడాయి. వదినేమంటే ఏమంటే తెలుసు ఇట్లా కొడుతుంది, నేను ఎన్నిసార్లు పిలవాలి అని.
అవునా?
అంటే నేను బుక్ పట్టుకున్నాను అనుకో, నా బ్రెయిన్ బుక్కే, పక్క పొంటి రైలు డగ్ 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 అని పోయినా కూడా నేను నిద్రపోతా.
ఓకే ఓకే, అంతే.
అది అందుకే ఓకే.
అదే నిజం స్పెషల్ టాలెంట్.
అందుకే మనం వాటిని చూసి తిట్టుకోవద్దు, ద్వేషించుకోవద్దు. ఇలా మూసుకొని మన పనికి మనం పోవాలి. ఓకేనా? బాయ్.